హాయ్ అండి, welcome to my channel. ఏంటి ఏంటో చూస్తున్నారు, ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? అవునండి, నేనైతే నాలుగు సోమవారాల నుంచి ఏదో ఒక శివాలయం వెల్ వెళ్దామని అనుకుంటున్నాను, కానీ నాకు కుదరట్లేదండి. లాస్ట్ సోమవారం అయితే ఫైనల్గా కుదిరింది. నేను మా గల్లీలో వాళ్ళందరం ఒక ఆటో మాట్లాడుకొని అయితే మేము ప్లాన్ చేసుకొని వెళ్తున్నాము. కందుకూరు నుంచి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ వచ్చిందండి సంగమేశ్వరం అనే ఊరు. అది పాత శివాలయం అండి. అక్కడ మూడు నదులు కలిసే ఏరుందండి. అక్కడ స్నానం చేస్తే చాలా మంచిదనని చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నారు. నేనైతే నా పెళ్ళైన కొత్తల్లో వెళ్ళాను. పెళ్ళైన కొత్తల్లో ఒకసారి అయితే వెళ్ళాను. వెళ్ళి మళ్ళీ ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే మళ్ళీ వెళ్తున్నాను.
మనం సంగమేశ్వరం వెళ్ళడానికి కందుకూరు నుంచి కనిగిరి వెళ్ళే రూట్లో జువ్వగుంట రూట్కి వెళ్ళాలండి. జువ్వగుంట రూట్ తిరగంగానే మనకి ఈ సంగమేశ్వరం అనేది వచ్చింది. చూడండి, ఇదంతా ఏరు. ఈ ఏటి దగ్గర స్నానం చేసేవాళ్ళు, దీపాలు పెట్టేవాళ్ళు చాలామంది ఈ ఏటి దగ్గరే చేస్తారు. ఎందుకంటే పారే నీళ్ళు అక్కడ ఉన్నాయి కాబట్టి చాలామంది అక్కడే చేస్తారు. గుడి దగ్గర క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని చాలామంది ఇక్కడే చేస్తారండి. ఇప్పుడైతే చూడండి, ఇదంతా గుడి రూట్ అండి. చూడండి ఎంత చక్క ఎంత బాగుందో సంగమేశ్వరం అండి ఇది. మేమైతే సంగమేశ్వరం రూట్కి అయితే వచ్చేసాము. ఓకే అండి, ఇప్పుడైతే మనము గుడికి దగ్గరగా ఉన్నాము. ఈ సోమవారం అన్నా ఖాళీగా ఉంటుందేమో అని అనుకున్నామండి. ఈ కార్తీక సోమవారం కూడా ఖాళీగా లేదండి. ఈ సోమవారం కూడా జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. ఎంచక్క ఈ నదిలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం కలిగిద్దంట. ఎందువల్ల అనని నేను వేరే వాళ్ళని అడిగాను. వాళ్ళు నాకు చెప్పడం ఏం చెప్పారంటే, ఇక్కడ మూడు నదులు కలుస్తాయమ్మా, అందుకని ఇక్కడ చా స్నానం చేస్తే చాలా మంచిది అని అని చెప్పి చెప్పారు. వాటికి వివరణ అవన్నీ ఏం నాకు చెప్పలేదు. నేను ఇంకెందుకు అని నేను అడగలేదు. మొత్తానికైతే గమ్యస్థానానికి వచ్చేసాము. చూడండి, జనాలు క్రౌడ్ బాగానే ఉందండి ఇక్కడ కూడా. ఇక్కడైతే కార్తీక సోమవారం అని చెప్పి వనభోజనాలు కూడా ఏర్పాటు చేశారండి. ఎవరైనా వనభోజనాల్లో పాల్గొనొచ్చని మైకులో అయితే చెప్తున్నారు. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో మహాదేవ శంభో శంకర, హర హర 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 మహాదేవ శంభో శంకర.
హర హర
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓకే అండి, నేనైతే మీకు చెప్పాను కదా మూడు నదులు కలుస్తాయని. అక్కడికైతే మేమైతే వచ్చేసాము. చూడండి, ఇదేనండి మూడు నదులు కలిసే చోటు. ఇక్కడ స్నానం చేసి దీపం పెట్టుకొని ఆ శివయ్య దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. అందుకని మేము స్నానానికైతే వెళ్తున్నాము. స్నానం చేసి మేమంతా దీపాలు పెట్టేసేసి శివాలయానికి దర్శనానికి వెళ్ళాలండి.
నెక్స్ట్ అయితే చూడండి, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. స్నానం చెయ్యాలా వద్దా, స్నానం చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. మీరు ఆలోచిస్తూ కూర్చోండి, నేనైతే స్నానం చేసి దీపం పెడతానని చెప్పి నేనైతే స్నానం చేయడానికైతే వెళ్ వెళ్తున్నానండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇది పాత శివాలయం అండి, చాలా మహిమగల శివాలయం. ఇక్కడ నదిలో మునిగి మనం అనుకున్న కోరికలు తీరుతాయండి. ఎంచక్కా మీరు కూడా వచ్చేసేయండి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలామంది నీళ్ళలో దిగడానికి భయపడుతున్నారండి. భయం ఏం లేదు, రండి అని చెప్పి నేనే ముందడిగేశాను. చూడండి, నేనైతే మునగడానికి ముందుకెళ్తున్నాను. నా వెనకెత్తిన ఒకళ్ళ మీద ఒకళ్ళు వస్తూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్ మీరే. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఓకే అండి, నా స్నానం అయితే అయిపోయింది. నేనైతే ముగ్గేసి పసుపు కుంకుమ వేసి గౌరమ్మని చేస్తున్నాను. గౌరమ్మని చేసేసి నేనైతే దీపం పెట్టడానికి అన్నీ రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే చూసేయండి, అందరు శివాలయం లోపల పెడుతున్నారు. నేనైతే గంగమ్మ దగ్గరే పెట్టాలని చెప్పి గంగమ్మ దగ్గర పెడుతున్నాను. శివాలయంలో అయితే చీపురుతో చిమ్మేసేసి అట్లా అన్నీ చేసేస్తారండి. అందుకని నేనైతే గంగమ్మ దగ్గరే అక్కడే పెట్టేస్తున్నాను. చాలామంది అక్కడే పెట్టారు. వాళ్ళు పెట్టారని కాదు, నేనైతే ఎప్పుడు గంగమ్మ దగ్గరే పెట్టేస్తానండి. అందుకని గంగమ్మ దగ్గర పెడుతున్నాను. ఇప్పుడైతే చూడండి, మొత్తం ప్రిపేర్ చేసేసాను. ఆ దీపం పెట్టేసేసుకొని నేనైతే దర్శనానికి అయితే వెళ్తాను.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, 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 హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ శివయ్యకి ఇష్టమని అన్నీ తీసుకొచ్చి నేనైతే పూజ అయితే చేస్తున్నాను. ఆ శివుడికి ఇష్టమైన బిల్వదళం, తుమ్మి పూలు, ఆ శివయ్యకి నచ్చినవన్నీ తీసుకొచ్చి నేనైతే పూజ అయితే పూర్తి చేసేస్తాను. ఇప్పుడైతే ఇంకా నమస్కారం చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాలి. ఆగండి ఆగండి బాబు, అచ్చ నాది అయిపోతే సరిపోదు కదా, నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అయిపోవాలి కదా, అందుకని వాళ్ళ కోసం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
నేనైతే
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. హర హర శశిధర శుభకర శేఖర, హర హర మహాదేవ శంభో శంకర, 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 హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. నా పూజ అయితే పూర్తయిపోయిందండి. నేనైతే అక్షింతలు నెత్తిన వేసుకొని చూడండి, నేను మా అమ్మాయిని కొంచెం క్యాప్చర్ చేశాను. మా అమ్మాయి నన్ను వద్దు బాబాయ్, నన్ను తీయొద్దు అని అనేది, అందుకని నేనైతే మా అమ్మాయిని ఇంకా తీయలేదు. చూడండి, ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. చూడండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పుట్ట ఉందండి.
ఇది
ఈ పుట్టకైతే పసుపు, కుంకుమ, పువ్వులు వేసి దండం పెట్టుకుంటారు. ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ దర్శనానికైతే వె దర్శనానికైతే వెళ్తున్నాము.
దర్శనానికి
ఆ శివయ్య జాసే కదండి, అందుకని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనుకుంటూ ఆ పుట్టకైతే పసుపు కుంకుమలు అన్నీ సమర్పించుకొని అక్కడైతే నమస్కారం చేసుకొని లోపలికైతే వెళ్తున్నాము. ఓం నమ శివాయ. చూడండి ఈ గుడి ప్రాంగణం మొత్తం. ఇక్కడ కొబ్బరికాయలు బయటే కొట్టుకొని వెళ్ళాలి. బయట కొట్టుకొని లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళాలి. చూడండి ఎంత పాత శివాలయము. ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే కానీ ఆయన దర్శనం దక్కదేమోనండి మనకి. అందుకనే కదా నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ శివయ్య పిలుపు వచ్చి ఈయన దగ్గరకు వచ్చాను. చెప్పాను కదా నా పెళ్ళైన ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ శివయ్య పిలుపు వచ్చింది, అందుకే వచ్చాను. ఇక్కడైతే టెంకాయ కొట్టేసి మేమైతే దర్శనానికి బయలుదేరుతున్నాం. చూడండి మా అమ్మాయి కొబ్బరికాయ కొట్టి ఇదిగో మా తీర్థం ఇదిగో తీసుకో అని చెప్పి మాకైతే తీర్థం వేస్తుంది. అందరికీ అలా తీర్థం వేసుకుంటూ వచ్చేసింది. నేనైతే అక్కడ దండం పెట్టుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి ఇక్కడైతే శివలింగానికి అభిషేకం చేస్తున్నారు. అది స్పెషల్ దర్శనం అంటండి. అక్కడైతే అభిషేకం చేయించుకోవడానికి టికెట్ తీసుకోవాలంట. మేమైతే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే చూడండి ఇక్కడ లోపల ఒక పుట్టు ఉందండి. ఆ పుట్ట దగ్గర కూడా గోత్రనామాలన్నీ చెప్పించుకొని పూజలు చేయించుకుంటున్నారు. ఇదైతే చూడండి ఇదైతే మారేడు చెట్టు. మారేడు చెట్టు దగ్గర విఘ్న వినాయకుడి గుడి. వినాయకుడి గుడి దగ్గర నుంచి వినాయకుడి దర్శనం చేసుకొని మేమైతే అటు వెళ్ళి లోపలికైతే దర్శనానికి ఎటు వెళ్ళాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. వాళ్ళ పక్కన వాళ్ళు చెప్పారు ఇటు వెళ్ళాలమ్మ దర్శనానికి అని చెప్పారు. ఓకే అండి, చెప్పాను కదా మీకు లోపల కూడా దీపాలు పెడుతుంటారు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు లోపల కూడా వెలిగిస్తారు అని. ఇక్కడ కూడా గుడి ప్రాంగణం మొత్తము దీపాలు అయితే పెట్టేశారు. ఎంచక్క దీపాలు పెడుతున్నారు గుళ్ళో, కానీ దీపాలు పెట్టినమ్మటి తీసేస్తున్నారు. అందుకే నాకు ఆ గుళ్ళో పెట్టను నచ్చక నేనైతే నదీ ప్రాంగణంలోనే దీపాలు అయితే పెట్టేసి వచ్చాను. ఇక్కడ చూడండి గోత్రనామాలు చెప్పించుకొని పూజలు చేయించుకుంటున్నారు.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, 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 ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, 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 హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక్కడైతే చూడండి, నాగపడగలు అంటారు కదా, అవైతే శిలలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ శిలల దగ్గర కూడా చాలామంది దీపాలు పెడుతున్నారు. అక్కడ చిన్న శివలింగం ఉంది, ఆ శివలింగానికి కూడా అభిషేకం.
ఓకే అండి, మీకైతే నేను గుడి ప్రాంగణం మొత్తం చూపించేశాను. పాత శివాలయం అండి, మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి కుదిరితే. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.